ప్రకాశం జిల్లా కంభం మండలంలో జయ మార్కెట్లో ఉన్నటువంటి లలిత ఏజెన్సీలో దొంగతనం జరిగిందనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి క్లూస్ టీం ద్వారా దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఖమ్మం, నా పేరు సయ్యద్ ఇబ్రాహీం. ఖమ్మము ప్రకాశం జిల్లా మాది. బస్టాండ్ నుండి మార్కాపురం పోయే రూట్లో జయశ్రీ సూపర్ మార్కెట్ పక్కన ఉన్న లలిత ఏజెన్సీలో ఈరోజు ఉదయము దొంగతనం జరిగింది. నేను ఉదయం వచ్చి షాప్ తీయంగానే, షట్టర్ తీయంగానే మెట్ల పక్కన ఉన్న గోడకు పెద్ద రంధ్రం ఉన్నది. దానిని చూసి పోలీస్ వారికి ఎంబడే నేను ఫోన్ చేసినాను. పోలీస్ వారికి తెలియజేశాను. పోలీసు వారు వచ్చి క్లూస్ టీమ్ని పిలుచుకొని వచ్చి క్లూస్ టీమ్ ద్వారా మొత్తము వివరాలు సేకరించారు. మా షాపు నందు దరిదాపులో ఒక 50,000 పైన నగదు మరియు కరెంటు వైర్లకు సంబంధించిన కొన్ని కట్టలు, సీసీ కెమెరా ఫుటేజ్ DVR దొంగలించబడింది. ఈ విషయాన్ని నేను పోలీసు వారికి తెలియజేశాను. పోలీసు వారు క్లూస్ టీమ్ని మార్కాపురం నుంచి పిలిపించి వారి ద్వారా మొత్తము క్లూస్ టీమ్ వేలిముద్రలు తీసుకున్నారు. ఈ విధంగా నాకు నష్టం జరిగిందని తెలియజేస్తున్నాను. మా ఓనర్ గారు ఊర్లో లేకపోవడము, అందువల్ల నేను చెప్పవలసి వచ్చింది. రైట్.
కంభం బస్టాండ్ సమీపంలో ఉన్న లలిత షాప్లో దొంగలు పడ్డారు తెలియగా మాకు వచ్చి చెప్పగా క్లూస్ టీమ్ పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చి అక్కడ మొత్తం సమాచారం సేకరించి అక్కడ పోయిన వస్తువులు సుమారు క్యాష్ 50,000 విలువ, సీసీ కెమెరా ఒకటి, అనంతరం కొంచెం ఏదో వస్తువులు మొత్తం వాటి విలువ మొత్తం కలిసి 50,000 రూపాయలు ఉన్నట్టు మాకు ఇచ్చినారు, రిపోర్ట్ ఇచ్చినారు. వచ్చి అనంతరం లోతుగా దర్యాప్తు చేస్తున్నాము. పోలీస్ టీం వచ్చి మాకు సమాచారం ఇవ్వగా తర్వాత ఫిర్యాదు సైద్ ఇబ్రహీం గారు వచ్చి రిపోర్ట్ ఇవ్వగా ఆ రిపోర్ట్లో సారాంశం సుమారు 50,000 రూపాయలు విలువ పోయినట్టుగా మాకు ఇవ్వగా కేసు నమోదు చేసి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.